श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहावा పుత్రేతి తన్మయతయా తరవో వినేదుభూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృతరం దీం సరస్వతీ వ్యాసం తరే శ్రీమద్భాగవతము మూడవ స్కంధము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో పరీక్ష నరేంద్ర మైత్రేయుడు విధునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా కర్దముడు స్వయంభువ మనువుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ మనో నువ్వు ఇక్కడికి రావడానికి ప్రధానమైనటువంటి ప్రయోజనం జగద్రక్షణమే ఆ విషయం నాకు తెలుసు అయితే దాంతోపాటు ఏదో ఒకటి కోరి వచ్చావు నువ్వు నాకు స్పష్టంగా చెప్పు ప్రతిపద్యామహే తప్పకుండా నెరవేరుస్తా హో మను విస్ఫూర్జత్ చోదండోరథేనా అఘాన్ తప్పు చేసినటువంటి వారు భయపడేటట్టుగా నువ్వు నీ అపారమైనటువంటి సైన్యముతో నీ జైత్ర రథం మీద ధనుర్బాణాలు ధరించి పర్యటిస్తూ ఉన్నావు చాలా సంతోషం మను నువ్వు కదలకుండా ఒక్కచోటనే ఉంటే ఈ అధర్మపరులంతా లోకాన్ని నాశనం చేస్తూ ఉంటారు అయితే నువ్వు ఆ విషయాన్ని గ్రహించి నువ్వు ధర్మరక్షణ కోసం పర్యటిస్తూ ఉన్నావు చాలా సంతోషం అని కర్దముడు అనగానే స్వయంభువ మనువు కొద్దిగా మనస్సులో కాస్త సిగ్గుపడుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు హో ప్రజాపతి భగవానుడు వేదపాలనము కోసం వేదములను రక్షించటం కోసం బ్రాహ్మణులను సృజించాడు ఆ వేదములను రక్షించేటటువంటి బ్రాహ్మణులను రక్షించటం కోసం క్షత్రియులను సృజించాడు ఆ భగవానుడు ఈ రకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యతను ఇచ్చి జగద్రక్షణం చేస్తూ ఉన్నాడు హో కర్దమ ప్రజాపతి తవ సందర్శనాత్ ఏ సర్వ సంశయా కేవలం మీ దర్శనమాత్రము చేతనే నా సంశయాలన్నీ తీరిపోయినాయి హో కర్దమ్మ ప్రజాపతి రాజులు ప్రజారక్షణము చేస్తూ ఉండాలని నా బాధ్యతను రాజుల యొక్క ధర్మాన్ని మీరు స్పష్టంగా వివరించారు హో ప్రజాపతి పుణ్యము చేసుకోనటువంటి వారికి నీలాంటి మహాపురుషుల దర్శనము లభించదు నా అదృష్టం వలన దిష్టియా పాదరజస్పృష్టం శీర్ష్ణ మే భవత శివం మీ పాదరజస్సును నా శిరస్సుతో స్పృశించగలిగాను ఎంత దృష్టవంతుడినో కదా హో కర్దమ ప్రజాపతి వరయోగీశ్వర దేవహూతి అను ఈ వామాక్షి మత్పుత్రీ ఇదిగో ఈమె నా కుమార్తె దేవహూతి నా పుత్రికను గురించి నేను మనస్సులో దుఃఖము కలిగి ఉన్నాను హో కర్దమ ప్రజాపతి మీరు నా విజ్ఞాపనను వినాలి అంటూ స్వయంభువ మనువు కర్దమ ప్రజాపతిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ